నాలుగు వందల ఇరవై తొమ్మిదవ నామం నిస్సీమ మహిమాయై నమః. నిస్సీమ అంటే హద్దులు లేని, మహిమ అంటే మహిమ కలిగినది. ఏ విధంగా చూసినా నాన్న అమ్మవారు గొప్ప మహిమాన్వితురాలు, ఆది మధ్యాంతరహితురాలు, పంచకృత్య పరాయణ. అనుగ్రహంలోనూ ప్రేమలోనూ జ్ఞానంలోనూ వైభవంలోనూ ఆవిడికి ఆవిడే సాటి. మూగవారిని పలికించగలదు, కుంటివారిని దూకించగలదు, నడిపించగలదు, జడబుద్ధిని జ్ఞానిగా చేయగలదు, ఘోర వ్యాధిగ్రస్తుడిని చల్లని తన కంటి చూపులతో కనికరించి సంపూర్ణ ఆరోగ్యవంతుడిని చేయగలదు. అనుగ్రహించదలుచుకుంటే దగ్గర దూరం అనే భేదమే ఉండదు ఆ తల్లికి. ఇలా ఎటువంటి అసాధ్యమైన దుష్కర కార్యాలైనా సుసాధ్యం చేసి సాధించగలిగిన దుర్గ ఆమె. మనల్ని దుర్గతి నుండి కాపాడేది ఆ తల్లి. అందుకే ఆమె మహిమకు హద్దులు అవధులు ఉండవు. హద్దులు అవధులు లేని మహిమ కలిగినది నిస్సీమ మహిమాయై నమః అనే నామానికి ఇంతటి అర్థం ఉన్నదన్నమాట. అమ్మవారి నాలుగు వందల ముప్పైవ నామం నిత్య యవ్వనాయై నమః. నిత్య అంటే సర్వకాలముల యందు, యవ్వన యవ్వన దశలో ఉండునది. మానవ శరీరాలకు ప్రధానంగా నాలుగు దశలుంటాయి. ఏమిటవి? ఒకటి బాల్యము, రెండు కౌమారము, యవ్వనము, వార్ధక్యము. ఈ నాలుగు దశలు ఒకదాని తర్వాత ఒకటి జీవిత కాలగమనంలో వస్తూ ఉంటాయి. ఈ నాలుగు దశలే కాకుండా మనుషులకు మధ్య మధ్యలో ఆది వ్యాధులతో చిక్కిపోవడం, మితిమీరిన తిండితో కానీ శరీర తత్వాన్ని బట్టి కానీ ఒళ్ళు రావడం, ఇంద్రియాలు సరిగ్గా పనిచేయకపోవడం, ఇలాంటి ఎన్నో దురవస్థలతో శరీరం ఒకే రకంగా ఉండదు. ఇవన్నీ మనకు అనుభవమే కదా. ఆకార రేఖలు మారుతూ ఉంటాయి, రూప లావణ్యాలు మారిపోతూ ఉంటాయి. ఇలాంటి ఇబ్బందులు కానీ దురవస్థలు కానీ ఏమీ లేకుండా ఎప్పుడు అంటే సర్వకాల సర్వావస్థల యందు పదహారు సంవత్సరాల యవ్వన దశలోనే అమ్మవారు ఉంటుంది. శ్రీకృష్ణుడు కూడా అంత నిత్య యవ్వనుడు ఆయన. ఆమె షోడశ కళా ప్రపూర్ణయే కాదు, షోడశాబ్ద ప్రపూర్ణ కూడా. ఆవిడ కాలాతీతురాలు కాబట్టి కాలప్రభావం అమ్మవారి మీద ఏమాత్రము పని చెయ్యదు. యవ్వనం అనేది శరీరానికి సంబంధించింది కాదు, మనసుకు సంబంధించింది అనే విధంగా తీసుకుంటే మన మనస్థితిని బట్టి ఎంత వయసు వచ్చినా మనము యవ్వనంలోనే ఉండొచ్చు. ఈ నిత్య యవ్వన అనే నామం దగ్గర నుండి గాయత్రీదేవి యొక్క స్థూల రూప విశేషాలు చెప్పబడతాయి. జాగ్రత్తగా వినండి. సర్వకాలములందు ఒకే రకమైన యవ్వన దశలో ఉండునది ఈ నిత్య యవ్వన అనే నామానికి అర్థం.
అమ్మవారి యొక్క నాలుగు వందల ముప్పై ఒకటవ నామం మదశాలిన్యై నమః. అంటే మద అంటే పరవసత్వముతో కూడిన, శాలిని అంటే శీలము కలది అని అర్థం. అంటే ఆనంద పారవస్వంలో నుండి స్వభావము కలది అని ఈ నామానికి అర్థం. ఉపాయశాలి, బలశాలి, దృఢశాలి అటువంటి సమాసమే మదశాలి అనే నామం కూడా. అయితే ఈ మదం అనగానే అధికారికమైన గర్వం, ఒళ్ళు పొగరు అనే అర్థాలు కూడా గుర్తుకొస్తాయి. కానీ మదం అంటే పరవసత్వం అని ఇంతకుముందు కూడా చెప్పుకున్నాం. మదం అంటే పరవసత్వం అనేది అసలైన అర్థం. అమ్మవారు నిత్యానంద స్వరూపిణి, చీకు చింత లేదు, జరిగేదంతా ఆవిడకి ఆనందమే. కాబట్టి ఎప్పుడు బ్రహ్మానంద పారవస్వంలో ఉంటుంది. ఆనంద పారవస్వంలో నుండి స్వభావము కలది, జరిగేదంతా ఆవిడకి ఆనందమే. ఆయన అంటాడే, ఆట కదరా శివ నీకు ఆట కదరా కేశవ అని. ఇదంతా ఆవిడకి ఆట. ఈ ఆటలో ఆవిడ ఎప్పుడు పారవసత్వం చెందుతూ ఉంటుంది అనుకుంటా, మనందరినీ ఆడుకుంటూ ఉంటుంది మనతో. సరదాగా చెప్పుకున్నాం. నాలుగు వందల ముప్పై రెండవ నామం మదఘూర్ణిత రక్తాక్షై నమః. మద అంటే పర్వసత్వము వలన, ఘూర్ణిత అంటే తిరుగుటచే, రక్త అంటే ఎర్రదనమును ఎర్రదనమును పొందిన, అక్షి అంటే కన్నులు కలది. అంటే ఆనంద పారవస్యంతో చలించే ఎర్ర తామర పూల వంటి కన్నులు కలది అని ఈ నామానికి అర్థం. ఆనంద పారవస్యంతో చలించేటటువంటి ఎర్ర తామర పూల వంటి కన్నులు కలది. ఈ నామంలోని పదాల అర్థాలను చూడంగానే అమ్మవారు మదంతో ఒళ్ళు తూలుతూ, కళ్ళు తిరుగుతూ, చింతనిప్పుల్లాంటి కళ్ళతో భయం గొలిపేలా ఉంటుందేమోనని అనుమానం రావచ్చు. ఆ నామంలోని పదాలన్నిటికీ కూడా నిఘంటువులోని అర్థాలను చూస్తే మీకు అలానే అర్థం వస్తుంది. కానీ ఈ పదాలు సూచించే గుణాలను బట్టి ఈ నామానికి అర్థం ఇలా చెప్పుకోవాలి. ఏమిటిది? మదం అంటే ఒళ్ళు కొవ్వెక్కడం కాక ఆనంద పారవస్వత్వమని. మదం అంటే ఆనంద పరవసత్వమని. ఘూర్ణిత అంటే ఆనంద పారవస్యంతో చలించేదని. రక్తాక్షి అంటే ఎర్ర తామర పూల వంటి కన్నులు కలది అనే గుణ సంబంధమైన అర్థాలు చెప్పుకోవాలి. ఈ ఆనంద పారవస్యం ఆమె నిత్య యవ్వన ప్రాభం వలన ఉండే ఉత్సాహ లక్షణమే. అర్థమైందా? ఇది అసలైన అర్థం. యవ్వనంలో ఉంటే మనం ఎంత ఉత్సాహంగా ఉంటామో, ఏదైనా చూస్తున్నా, చదువుతున్నా, పాడుతున్నా, పాట ఒక అలాంటి ఒక పారవసత్వం పరవశం చెందుతూ ఉంటాం. అదనమాట అమ్మవారు అక్కడ.